ధర్మం గెలిచింది, పాపం పండింది. ఆలస్యమైన జనం కోరుకున్న తీర్పే వచ్చింది. దిల్సుఖ్ నగర్ పేలుళ్ల కేసులో తెలంగాణ హైకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. 5 నిందితులకు ఉరిశిక్ష విధించింది. 2016లోనే ఎన్ఐఏ కోర్టు నిందితులకు ఉరిశిక్ష ఖరారు చేయగా హైకోర్టులో అప్పీల్ చేశారు. విచారణ చేపట్టిన న్యాయస్థానం కింది కోర్టు తీర్పును సమర్థించింది. దిల్సుఖ్ నగర్ పేలుళ్లు హైదరాబాద్ చరిత్రలోనే పెను విషాదాన్ని మిగిల్చాయి. 2013 ఫిబ్రవరి 21న బస్టాండ్లో మిర్చి పాయింట్ వద్ద జరిగిన జంట పేలుళ్లలో 18 మంది మృతి చెందారు. 131 మంది గాయపడ్డారు. ప్రధాన నిందితుడు మహమ్మద్ రియాజ్ అలియాస్ రియాజ్ భత్కల్ ఇప్పటికీ పరారీలోనే ఉన్నాడు. మిగిలిన 5 నిందితులకు ఎన్ఐఏ కోర్టు ఉరిశిక్ష విధిస్తూ 2016 డిసెంబర్ 13న తీర్పు వెలువరించింది. 5 నిందితులు కింది కోర్టు తీర్పును రద్దు చేయాలని కోరుతూ హైకోర్టులో అప్పీల్ దాఖలు చేశారు. వీటిపై జస్టిస్ లక్ష్మణ్, జస్టిస్ శ్రీ సుధులతో కూడిన ధర్మాసనం సుమారు 45 రోజుల పాటు సుదీర్ఘ విచారణ జరిపింది. నిందితులందరికీ ఉరిశిక్షే సరి అంటూ న్యాయస్థానం శిక్షను ఖరారు చేసింది. సో రైట్ గిరిధర్ గారు, బాధిత కుటుంబాలు 12 ఏళ్లుగా నరక యాతన అనుభవిస్తున్నారు. ఈ రోజు కోసం వాళ్ళు ఎంతో ఆశగా ఎదురు చూసినటువంటి సందర్భం రానే వచ్చింది. ఈ రోజు హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుతో నిజంగా వాళ్ళు ఒకంత అంటే వాళ్ళ సొంత మనుషుల్ని పోగొట్టుకున్నటువంటి బాధ ఒకవైపు ఉన్నప్పటికీ కూడాను దీనికి సరైన న్యాయం జరిగింది అనేటువంటి ఒకంత ఆనందం వాళ్ళలో అయితే కనబడుతూ ఉంది. సో మొత్తానికి లేట్ అయినప్పటికీ కూడాను సరైన జస్టిస్ జరిగిందని అనుకోవాలా?
మన దేశంలో ఉన్నటువంటి చట్టాల పరిస్థితి మనం చూసామంటే నేరం చేసిన వాడికి శిక్ష పడడానికి ఎన్ని సంవత్సరాలు, ఎన్ని దశకాలు పడుతున్నాయో మనం చూస్తున్నాం.
కరెక్ట్.
రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిని చంపినటువంటి వాళ్ళు ఈరోజు ఫైనల్ గా విడుదలై వెళ్ళిపోయి బయట తిరుగుతున్నారు. మరి మన దేశానికి ప్రధానిగా ఉన్నటువంటి వ్యక్తికే న్యాయం జరగలేదంటే మరి మా సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి? కాబట్టి మన చట్టాలు, చట్టసభలు నిర్ణయాలు ఎలా ఇస్తున్నాయో తెలియనటువంటి అసందిగ్ధ పరిస్థితుల్లో ఈరోజు మనం అందరం ఉన్నాం. హైకోర్టు ఇచ్చినటువంటి ఈ నిర్ణయం మనం అందరం స్వాగతించవలసిందే. కానీ ఇది ఇక్కడితో అయిపోతుందా?
కరెక్ట్.
మానవ హక్కుల పేరిట ఎంతో మంది రాబందులు ఉన్నారు కదా, వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు ఈ విషయాన్ని వాళ్ళు సుప్రీంకోర్టుకి తప్పకుండా తీసుకువెళ్తారు కదా. సుప్రీంకోర్టులో ఎటువంటి నిర్ణయం వస్తుందో మనకేం తెలుసు? సుప్రీంకోర్టులో మళ్ళీ దీన్ని తిరగరాసినా తిరగరాయవచ్చు, మనకు తెలియదు. లేదా వాళ్లకు యావజ్జీవ కారాగార శిక్ష ఇచ్చి ఉరి నుంచి తప్పించవచ్చు వాళ్ళు. అటువంటి పరిస్థితుల్లో మనం ఏం చెప్తాం మనం? అందుకని హైకోర్టులో వచ్చిన జడ్జిమెంట్ మనం స్వాగతించవలసిందే, కానీ ఇది ఫైనల్ మనం అనుకోవడానికి వీల్లేదు. ఈవెన్ మనకు అజ్మల్ కసాబ్ పరిస్థితుల్లో మనం చూసాం మనం, లేదా మనకు యాకూబ్ మెనన్ సంబంధించి మనం చూసాం మనం. అర్ధరాత్రి 12 గంటలకి 1 గంటకి చీఫ్ జస్టిస్ నిద్ర లేపి ఆయన ఉరి ఆపమని చెప్పి ప్రయత్నం చేసినటువంటి మహానుభావులు ఈ దేశంలో ఎంతమంది లేరు. కాబట్టి వాళ్ళని ఆఖరిగా ఉరి తీసేంత వరకు కూడా న్యాయం జరుగుతుంది అని మనం చెప్పడానికి కరాఖండిగా చెప్పలేము. అది జరిగినప్పుడు ఎస్ అది జరిగింది, నిజంగా న్యాయం జరిగింది మనం చెప్పచ్చు, కానీ అంతవరకు మనం చెప్పడానికి వీల్లేదు. రెండో విషయం అమ్మ, ఈ యొక్క పేలుళ్ళలో చనిపోయినటువంటి కుటుంబాలకు మాత్రమే ఇది ఊరట వచ్చిందా, మిగతా వాళ్ళకి మనకు లేదా?
మొత్తం యావత్ ప్రజలకి కూడాను ఇది ఒక ఊరట కింద మనం భావించాలి. ఈ రోజు వాళ్ళు చనిపోయారు. ఇటువంటి వ్యక్తులు ఇంకా వాళ్ళు చేసుకుంటూ పోతే కనుక మనం బతుకుంటామో లేదో మనకు కూడా తెలియదు. మనం కూడా రోజు ఏదో మన కుటుంబాన్ని తీసుకొని ఎక్కడో బయటకు వెళ్తున్నాం, పార్కులకు వెళ్తున్నాం, సినిమాలకు వెళ్తున్నాం, లుంబిని పార్క్ వెళ్తున్నాం, ఏదో గోకుల్ చాట్ బండార్కి వెళ్తున్నాం. అక్కడ పేలుతాయని మనం తెలుసుకొని వెళ్తున్నామా? మనకు తెలియకుండా అక్కడ పేలిందంటే మనం కూడా చనిపోవచ్చు కదా. కాబట్టి ఎవరికైనా ఇది కొన్ని కుటుంబాలు జరిగింది. ఇటువంటి వ్యక్తులు, ఇటువంటి టెర్రరిస్టులు మన సమాజంలో ఉన్నంత వరకు ఇది సమాజాన్ని మొత్తానికి కూడాను ఒక విధమైనటువంటి రిస్క్ ఫ్యాక్టరే కదా. ఎవరైనా ఎప్పుడైనా చనిపోవచ్చు. కాబట్టి అటువంటి వాళ్ళకు కఠినంగా శిక్షించడం, అది కూడా తొందరగా శిక్షిస్తే కనుక ఆ శిక్షకు భయపడి మిగతా వాళ్ళు అటువంటి చర్యలు చేయడానికి 10 సార్లు ఆలోచన చేస్తారు. ఎప్పుడైతే ఇంతటి ఘోరం చేసినా నాకు శిక్ష పడదు, నన్ను సమర్థించడానికి, నన్ను కాపాడడానికి శక్తులు ఉన్నాయి అన్నటువంటి ధైర్యం ఉంటుందో, వాళ్ళని వెనకేసుకొచ్చి వాళ్ళని ప్రోత్సహించేటువంటి శక్తులు ఉంటాయో, వాళ్లకు వకీళ్లకు పైసలు ఇచ్చే దగ్గర నుంచి తీసుకొని వాళ్ళ ఖర్చులన్నీ భరించడానికి చాలా మంది ఓటు బ్యాంక్ పాలిటిక్స్ చేస్తున్నారో, ఆ శక్తులు ఉన్నంత వరకు కూడా మన సమాజం ఎప్పుడు కూడా అసురక్షితంగానే ఉంటుంది. మనం సురక్షితంగా ఉండాలంటే న్యాయ సభలు, చట్టాలు ఇవన్నీ కూడాను న్యాయం ఇవ్వాలి, ఇచ్చినట్టు కనిపించాలి. ఈ రోజు మనం హైకోర్టు ఇచ్చిన దాన్ని మనం స్వాగతిద్దాము, హైకోర్టును అభినందిద్దాము, దాని ప్రాసిక్యూటర్స్, మన పోలీసుని, తర్వాత మన ప్రాసిక్యూషన్ టీమ్ని, వీళ్ళందరినీ కూడా అభినందిద్దాం. వాళ్ళు తప్పకుండా చాలా కష్టపడి కోర్టుని కన్విన్స్ చేసి ఇది ఉరి శిక్షకు నిజంగా సరైనటువంటి కేసును నిరూపించగలిగారు. కాబట్టి ఈ రోజు వాళ్ళకి ఉరిశిక్ష అని ఖరారు చేసినటువంటి హైకోర్టుని మనం తప్పకుండా అభినందించాలి. మనకు ఒక విధమైనటువంటి ఊరట మన అందరికీ కూడా శాంతి కలిగింది.
అంటే ఉగ్రవాదాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించము అనేటువంటి సంకేతాలు అయితే ఇచ్చాము.
కానీ ఈ
అంటే ప్రపంచ దేశాలు కూడా ఇప్పుడు ఉగ్రవాదానికి ఇండియా ఏ రకంగా రెస్పాండ్ అవుతుంది అనేది ఈ తీర్పుతో రుజువు అవుతుంది.
అంటే గతంలో కూడా మనం తీర్పులు ఇచ్చాం కదా. ఫర్ ఇన్స్టెన్స్ మనకు రాజీవ్ గాంధీ హత్య కేసులో వాళ్ళందరినీ కూడా ఉరి తీయమని మనం జడ్జిమెంట్లు వచ్చినాయి కదా. కానీ ఏమైంది అది? అప్పటి ప్రెసిడెంట్ దానికి క్షమాభిక్ష గురించి నిర్ణయం తీసుకోకుండా 5 సంవత్సరాల కాల వ్యవధిని తీసేసి ఏం నిర్ణయం తీసుకోకుండా వెళ్ళిపోయేసరికి తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టులో వీళ్ళు ఫైల్ చేసి అన్నన్ని రోజులు దీని మీద నిర్ణయం తీసుకోకపోవడం అన్నది కూడా వాళ్ళ మానవ హక్కుల ఉల్లంఘన అని చెప్పి ఏదో ఒక యాంగిల్ తీసుకొచ్చి సుప్రీంకోర్టులో వాళ్లకు ఉరి శిక్షణ ఆపించేయగలిగారు కదా వాళ్ళు. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే అందరూ కలిసి అనుసంధానం చేసి చేయవలసి. అదే మనకు ఏపీజే అబ్దుల్ కలాం గారు ఆయన దగ్గర ఉన్నటువంటి కేసులన్నీ కూడా ఆయన క్లియర్ చేసేసారు, ఎవరికి క్షమాభిక్ష ఇవ్వలేదు ఆయన. కాబట్టి మనకు మన సిస్టంలో అలా ఉండాలి. అప్పటి ప్రభుత్వాలు ఆక్షేపించే దానికి చాలా ఉపేక్షించేదాన్ని, చాలా డిలే చేసాయి. ఇప్పుడు ప్రభుత్వం అలా చేయట్లేదు కదా. యాకూబ్ మెనన్ కావచ్చు, ఇతరత్ర చాలా మంది టెర్రరిస్ట్ కి మనకు అజ్మల్ కసాబ్ని కావచ్చు, వీళ్ళందరూ కూడాను జడ్జ్మెంట్ రాగానే ఇమీడియట్ గా తొందరగా వాళ్ళ మన హోమ్ మినిస్ట్రీ దాన్ని ప్రాసెస్ చేయడము, ప్రెసిడెంట్ల పార్డన్కి వెళ్ళడము, క్షమాభిక్షకు వెళ్ళడము, ప్రెసిడెంట్ కూడా తొందరగా దాని మీద నిర్ణయం తీసుకోవడం, ఇవన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి. ప్రాసెస్ త్వరితగతిన జరుగుతుంది కాబట్టి సుప్రీంకోర్టు ఫైనల్ గా ఇది కనుక మళ్ళీ కరెక్టే అని చెప్పి నిర్ణయిస్తే ఉరి తీసి తీరాల్సిందే వీళ్ళని.
Yeah.
ఇటువంటి వాళ్ళని ఉరి తీయడం వల్ల ఈ శక్తులు మళ్ళీ పెరగకుండా ఆపగలిగినటువంటి ఒక పరిస్థితి రావచ్చు. ఉరి అన్నది ఎప్పుడు కూడాను సుప్రీంకోర్టే నిర్ణయిస్తుంది, హైకోర్టుని దాటి వెళుతుంది, అది మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళి తీరుతుంది. అది సుప్రీంకోర్టులో బహుశా ఇంకా 2 ఏళ్ళు 3 ఏళ్ళు పడుతుంది, మనకు తెలియదు. దాని తర్వాత మళ్ళీ బహుశా ఒక 2 సంవత్సరాలు మళ్ళీ ప్రెసిడెన్షియల్ పార్డన్ అని, రివ్యూ పిటిషన్స్ అని ఇటువంటివన్నీ జరుగుతాయి. జడ్జిమెంట్ వచ్చిన తర్వాత కూడా ఇంకో 2-3 సంవత్సరాలు దాన్ని లాగే ప్రయత్నం చేస్తారు. ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉండి మనకు ప్రెసిడెంట్ కనుక సరైన నిర్ణయం సరైన సమయంలో తీసుకోగలిగితే తప్పకుండా ఈ ఉరిశిక్ష అమలై తీరుతుందమ్మా. కాబట్టి ఇది మా ఈ యొక్క వాళ్ళకు శిక్ష వేసే దిశగా, న్యాయం వచ్చే దిశగా జరుగుతున్నటువంటి ప్రయాణంలో ఒక కీలకమైన ఘట్టం కింద మనం భావిద్దాము. కానీ ఇప్పుడే మనకు అన్ని సొల్యూషన్స్ వచ్చాయని మనం అనుకోకూడదు.
Yes yes
మా ప్రభుత్వాలు తర్వాత చాలా టఫ్ సెక్యూరిటీ వలయం పన్నారు. మనం ఇంటెలిజెన్స్ పెరిగింది మనది, యాంటీ టెర్రరిజం కెపాసిటీ మనం పెంచుకున్నాం. మనము మన శత్రు దేశాన్ని మనం ఎక్కడి నుంచి ప్రేరణ వచ్చి ఎక్కడి నుంచి వీళ్ళు ఈ పనులన్నీ చేస్తున్నారో ఈ రోజు ఆ దేశం కుప్పకూలేటువంటి పరిస్థితిలో ఉంది. ఆ దేశంలోనే అంతర్కలహాలు ఏ విధంగా వెళ్తున్నాయో చూస్తున్నాం మనము. మన దేశంలో వచ్చి ఇక్కడ టెర్రరిస్ట్ యాక్ట్స్ చేసి ఆ దేశంలో వెళ్ళి తలదాచుకున్నటువంటి వాళ్ళందరినీ కూడాను అజ్ఞాత బందూకుదారులు ఎవరో తెలియనటువంటి అన్నోన్ గన్మెన్ వాళ్ళని చంపేస్తున్నారు, పిట్టలు రాలినట్టు రాలిపోతున్నారు వాళ్ళు.
yes yes
కాబట్టి అటువంటి ఒక టఫ్ పొజిషన్ భారత ప్రభుత్వం తీసుకుంది. కాబట్టి ఈ రోజు మన దేశంలో టెర్రరిస్ట్ అటాక్స్ అన్నవి రమారమి లేవు. అడపాదడపా అక్కడొకటి ఇక్కడొకటి కాశ్మీర్లో చూస్తున్నాం, కానీ ఇతరత్ర మన దేశం అంతా కూడాను స్వేచ్ఛ వాయువులు పీల్చుకోగలుగుతున్నామంటే అటువంటి పారదర్శకంగా పనిచేసేటువంటి ప్రభుత్వాలు కావాలి, చట్టసభలు కావాలి, మనకు న్యాయస్థానాలు కావాలి, దాన్ని ప్రాసిక్యూట్ చేసి దాన్ని వాళ్ళని ఉరిశిక్ష దాకా తీసుకువెళ్ళేటువంటి పోలీస్ యంత్రాంగం కావాలి.
yes.
వీళ్ళందరూ కలిసికట్టుగా పనిచేస్తే కానీ సమాజం సురక్షితం.
So మొత్తానికి ఈ రోజు హైకోర్టులో ఇచ్చినటువంటి తీర్పే రేపు సుప్రీంకోర్టులో కూడా మనకు అలాంటి తీర్పే రావాలని ఆశిద్దాం. మీరు అన్నట్టుగా అది జరగాలి ఖచ్చితంగా. Thank you so much Giridhar గారు.